Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? దేవుడు మనల్ని ప్రేమించి మన కోసం తన ప్రాణాన్ని పెట్టి మన పాప శాప దరిద్రతనన్నిటి నుంచి విడుదల కలగజేసి మన హృదయంలో ఉన్న మురికంతా ఆయన రక్తంలో కడిగి మన హృదయంలో ఆయన నివసించటానికి ఇష్టపడుతున్నాడు. అలాంటి దేవుడు నీ హృదయంలో ఉన్నాడా? ఈ రోజున ఒకసారి ఆలోచన చేద్దాం. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదహారో వచనంలో, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా? ఆమెన్. మీరు దేవుని ఆలయమై ఉన్నారని దేవుని ఆత్మ మీలో నివసించుచున్నదని మీరు ఎరుగరా? మనము దేవుని ఆలయమై ఉన్నాం. సహజంగా దేవునికి మనం ఆలయాలు కడతాం. బాహ్య సంబంధమైన ఆలయాలు, మందిరాలు, చర్చీలు కోట్లు ఖర్చు పెట్టి, లక్షల ఖర్చు పెట్టి, వేల ఖర్చు పెట్టి మందిరాలు కడతాం. ఆ మందిరాలు మనం సమాజంగా కూడుకొని దేవుణ్ణి ఆరాధించడానికి ఆరాధించడానికి మనం ఎప్పుడు వస్తాం అక్కడికి? దేవుడు మన హృదయంలోకి వచ్చిన తర్వాత ఆత్మ సంబంధంగా దేవుణ్ణి ఆరాధించగలుగుతాం. దేవుడు మన హృదయంలోకి రాకుండా ఆత్మ సంబంధంగా దేవుణ్ణి ఆరాధించలేము. కాబట్టి మొదటగా నీ హృదయం అనే ఆలయాన్ని కట్టుకొని నీ హృదయం అనే ఆలయంలో దేవునికి చోటిచ్చి ఆ తర్వాత బైబిల్ పట్టుకొని మందిరంలోకి వెళ్ళి వాక్యముతో, ఉపదేశాలతో, ప్రత్యక్షలతో, దిద్దుబాటుతో, సరిచేయబడుతూ, బాగు చేయబడుతూ, ఉపదేశంతో నువ్వు పరిపూర్ణుడిగా మలచబడి పరలోకంలో ఉండాలనేది దేవుని ప్రణాళిక. మరి ఈ మాటలు వింటున్న నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? నీ హృదయాన్ని కట్టుకున్నావా? నీ హృదయంలో యేసు ప్రభు ఉంటున్నాడా? చాలామంది నా హృదయాన్ని ఒకప్పుడు యేసయ్యకి ఇచ్చానండి, ఇప్పుడు నా హృదయంలో యేసయ్య ఉండలేదండి, ఎవరెవరో ఉంటున్నారండి, దేవుని ఆలయంగా ఉంది నా హృదయం ఒకప్పుడు. దేవుని లెగిస్తే, కూర్చుంటే, పండుకుంటే దేవుడు దేవుడు ఎప్పుడు దేవుని పాటలు, ఆరాధన, ప్రార్థన, స్తుతి ఎప్పుడు ఉండేదండి. నేను ఎవరికైనా చెప్తానండి, నా యేసయ్య ఎక్కడ ఉన్నాడు అని చెప్తాను, నా గుండెల్లో ఉన్నాడు నా యేసయ్య అని చెప్తాను. కానీ ఇప్పుడు నేను చెప్పలేకపోతున్నాను అని చెప్పి చాలామంది ఇలా బాధపడతా ఉంటారు. ఏదో ఆశలకి పొరపాట్లు, లోపాల వల్ల, ఆశల వల్ల, మనుషుల వల్ల, కష్టాల వల్ల, శ్రమల వల్ల, ఇబ్బందుల వల్ల ఏమండి హృదయం అనే ఆలయాన్ని పాడు చేసుకుంటారు, పతనం చేసుకుంటారు చాలామంది. అయితే దేవుడు మరొక అవకాశాన్ని మనకిస్తున్నాడు. చూడండి, నెదర్లాండ్స్లో హెన్రీ అని ఒక అమ్మాయి చాలా కష్టపడి ఒక పాత ఇల్లు కొనుక్కున్నారంట. పాత ఇల్లును కొనుక్కున్నారంట. ఆ ఇంటిలో నివసిస్తున్నారు. ఆ ఇంటిని ఎట్టన్న కానీ బాగు చేసుకోవాలని పదిహేను సంవత్సరాలు కష్టపడి కొన్ని డబ్బులు కూడబెట్టుకొని వాళ్ళు ఆ ఇంటిని బాగు చేసుకోవటం ప్రారంభించారు. ఆ ఇంటిలో కావలసిన వస్తువులు ఎక్కడ ఏది పెట్టుకోవాలో, ఎక్కడ ఏది కావాలో పదిహేను సంవత్సరాలు కష్టపడి కూడబెట్టుకున్న డబ్బులతో ఆ ఇంటిని పునర్నిర్మాణం, మరలా ఆ ఇంటిని బాగు చేసుకోవటం, మరలా నిర్మించుకోవటం వాళ్ళు ప్రారంభించి చాలా చక్కగా ఎవరైనా ఆ ఇంటిని చూస్తే చాలా ఆశ్చర్యపోయే రీతిలో వాళ్ళు బాగు చేసుకున్నారంట. ఆ అమ్మాయి చెప్తుంది కదా, యోవాషు ఏలుబడిలో రాజుగా ఉన్నప్పుడు యెహోయాదా యాజకుడిగా ఉన్నాడు. రెండవ దినవృత్తాంతం ఇరవై నాలుగో అధ్యాయం ఒకటి నుంచి పద్నాలుగు దాకా మనకు కనిపిస్తుంది. ఏడు సంవత్సరాల వయసులో రాజుగా అభిషేకించబడిన యోవాషు యెహోయాదా యాజకుడిగా ఉన్నంతకాలం తన దినములన్నిట దేవుని ఎదుట యథార్థంగా ప్రవర్తించి దేవుని మందిరాన్ని తిరిగి పునర్నిర్మాణం అంటే బాగు చేయటానికి వాళ్ళందరూ కంకణం కట్టుకున్నారు, నడుం కట్టుకున్నారు. కానుకలు, మోషే నియమించిన కానుకలు వాళ్ళు వసూలు చేసి మరి ఆ కానుకలు అర్పణలో ఏర్పాటు చేసి దానితో మందిరాన్ని ఎక్కడెక్కడ రిపేర్లు చేయాలో, ఎక్కడెక్కడ బాగు చేయాలో మొత్తం శుభ్రంగా బాగు చేసి చాలా చక్కగా బలులు అర్పించడం, నైవేద్యాలు, ఆరాధనలు ప్రారంభించడం చూస్తాం. ఈ అమ్మాయికి వాళ్ళు ఇల్లు బాగు చేసుకుంటుంటే అదే గుర్తు వచ్చిందంట ఈ నెదర్లాండ్స్ హెన్రీ అనే అమ్మాయి. ఆ ఇల్లు చూస్తే చాలా అద్భుతంగా ఆశ్చర్యంగా ఉందంట. అప్పుడు ఆ హెన్రీ అనే నెదర్లాండ్స్ అమ్మాయి ఏం చెప్తుందంటే, పాడుబడిన నా ఇంటిని బాగు చేస్తున్నాను, బాహ్య సంబంధమైన నా ఇంటిని నేను బాగు చేసుకుంటున్నాను, యోవాషు దేవుని మందిరం పాడైపోయిన దాన్ని తిరిగి మరలా బాగు చేస్తా ఉన్నాడు. మరి పాడైపోయిన నా హృదయాన్ని, ఈ హృదయంలో దేవుడు నివసించడానికి ఇష్టపడుతున్నాడు కదా, మరి మన హృదయాన్ని పాడైపోయిన శిథిలమైపోయిన ఈ హృదయం అనే ఆలయాన్ని దేవుని కోసం పునర్నిర్మాణం చేసుకోవద్దా? దాన్ని బాగు చేసుకోవద్దా? అది ఎంతో ఇంపార్టెంట్. బాహ్య సంబంధమైన ఈ మందిరాలు, ఈ గుడారం వదిలిపెడితే వాటిని కూడా వదిలిపెట్టి వెళ్ళిపోతాం. కానీ ఆత్మ సంబంధమైన ఆలయాలు బాగున్నప్పుడు దేవుని దగ్గర ఉంటాం. దేవుడు ఆత్మై ఉన్నాడు. ఆ హృదయం అనే ఆలయంలో ఆత్మ నివసించుచున్నది. అదే మనం చదువుకున్నాం కొరింథీ మూడు పదహారులో, దేవు మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించున్నాడని మీరు ఎరుగురా.
కాబట్టి ఆ ఆలయంలో దేవుడు నివసిస్తున్నాడు. దేవుని బిడ్డ, ఏ కారణం చేత అయినా ఒకవేళ నీ ఆలయాన్ని పాడు చేసుకున్నావేమో, నీ ఆలయాన్ని శిథిలావస్థలోకి తీసుకెళ్తున్నావేమో, దేవుడు నివసించే నీ ఆలయాన్ని, కింద పదిహేడు వచ్చిన ఎవడైనా ఆ ఆలయాన్ని పాడు చేస్తే దేవుడు వాడిని పాడు చేస్తాడు. నువ్వు పాడైపోకముందే నీ హృదయం అనే ఆలయాన్ని కట్టుకొని పునర్నిర్మాణం చేసుకొని ఆత్మ సంబంధమైన ఆరాధన మరలా ప్రారంభించు. మరలా సాక్ష్యం చెప్పు, నా హృదయంలో నా యేసయ్య ఉన్నాడు. హల్లెలూయా. నా గుండెల్లో నా యేసయ్య ఉన్నాడు. మరలా నువ్వు సాక్ష్యం చెప్పాలి. దేవుడు బలపరిచి స్థిరపరిచే దేవుడు. ఒకటో పేతురు ఐదో అధ్యాయము చివరిలో ఉంటుంది, కొంచెము కాలం శ్రమపడిన పిమ్మట ఆయనే మిమ్మల్ని పూర్ణుగా పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సర్వకృప అనేది యేసు ప్రభువా, నీ గొప్ప నామానికి స్తోత్రాలు. ఎవరైనా ప్రభువా ఆలయాలు పాడు చేసుకొని నాయనా శిథిల అవస్థలో ఉండి మీకు దూరంగా ఉంటే ఈ మాటలు వింటూ ఉండగానే వాళ్ళ హృదయం అనే ఆలయాన్ని కట్టుకొని మరలా ఆత్మ సంబంధమైన ఆరాధన ప్రారంభించడానికి కృపదయచే. పేతురు చెప్పినట్లుగా ఆయనే మిమ్మల్ని బలపరిచి స్థిరపరచునని, నాయన పూర్ణులుగా చేయనని, మీ బిడ్డలను మీరే పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.